అందరికీ నమస్కారం. ఈరోజు లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ముప్పై ఒకటవ శ్లోకానికి అర్థం తెలుసుకుందాం. అష్టమూర్తి రజా జైత్రి లోకయాత్రా విధాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైత ద్వైతవర్జిత. అష్టమూర్తి శ్రీమాత అష్టమూర్తి స్వరూపిణి. అష్ట సరస్వతులు, అష్టలక్ష్ములు, అష్టసిద్ధులు, అష్ట శివమూర్తులు, అష్టప్రకృతులు, అష్టాదశ దుర్గలు వీరందరూ శ్రీమాత యొక్క స్వరూపాలే. అజాజైత్రి శ్రీమాత అజ అంటే జన్మలేనిది, జైత్రి అనగా మాయను జయించినది. ఆమెకు బంధము లేదు, జనన మరణాలు లేవు. ఆమె జనన మరణాలకు అతీత. లోకయాత్రా విధాయిని శ్రీమాత చతుర్దశ భువనాలనే కాకుండా అనేకమైన బ్రహ్మాండముల సృష్టి స్థితి నిర్వర్తించే శక్తి స్వరూపిణి. ఏకాకిని మహాసర్గలో అంటే ప్రథమ సృష్టికి పూర్వము పరమాత్మ నుండి యోగమాయ అంటే ఆదిపరాశక్తిగా ఏకాకి అయి ఉద్భవించి సృష్టి స్థితి లయకార్యములు ఎన్నెన్నో నిర్వహించి మహాప్రళయములో బ్రహ్మాది దేవతలతో సహా సర్వము తనలో లయించిపోగా మరలా ఏకాకినిగానే పరమాత్మ యందు లీనమగును. కావున శ్రీమాతను ఏకాకి అని వర్ణించారు. ఆమె ఏకమేవాద్వితీయం బ్రహ్మ స్వరూపిణి అని కూడా చెప్పవచ్చును. భూమరూప జాగ్రత్ స్వప్న సుషుప్తి అవస్థలను దాటి తురీయమును అనుభవించిన యోగి భూమావస్థకు చేరినవాడగును. అక్కడ అతడు ప్రపంచములోని దేనిని చూడడు, దేనిని వినడు, దేనిని తెలుసుకోడు. దృశ్యము, దృష్టి, ద్రష్టలను గుర్తించడు. తాను ఏకాకి అయి అయినను తానే సర్వ జగత్తు, సర్వరూపాలు అన్నీ తానే అయి భగవంతుని అందు ఉంటాడు. తానే బ్రహ్మము అనుకునే స్థితిలో బ్రహ్మైక్య అనుభూతిని స్థితిని పొంది ఉంటాడు. అదే భూమాస్థితి. బ్రహ్మస్వరూపిణి అయిన శ్రీమాత ఇట్టి భూమారూప అయి ఉంటుంది. నిర్ద్వైత ద్వైతవర్జిత. ద్వైత్వము అనగా పరిమితమైన మనోబుద్ధి ఇంద్రియములతో ఉన్న తాను నామరూపాత్మకమైన సగుణ సాకార గుణ వైభవ చరిత్రలు గల ఇష్టదైవమును ఆరాధించటం. ఎన్ని జన్మలకైనను తాను భక్తునిగానే ఉంటూ తన ఇష్టదైవమునకు కైంకర్య సేవలను చేస్తూ తరించుటకు ఇష్టపడతాడు. దేవుడు వేరు, జీవుడు వేరు, వారు కలియుట జరగదు అని అతని భావన. అద్వైతమనగా ఉన్నది ఒకే ఒక సత్యము, అదే బ్రహ్మము. కనిపించినది అంతా స్వప్న ప్రపంచము వంటి మిథ్యా భ్రమ. జీవుడు ఆత్మస్వరూపుడు. అజ్ఞానము చేత తాను దేహధారినని భ్రమపడి తన నిజతత్వమైన ఆత్మను గుర్తించలేక జన్మ కర్మ పరంపరలో చిక్కుకుంటూ ఉంటాడు. శాస్త్రాధ్యయనము, గురుబోధల వలన ఆత్మజ్ఞానము కలుగగానే నామరూప గుణవైభవ విశేషములేవీ లేని ఆ పరబ్రహ్మ స్వరూపుడు తానే అని గుర్తించిన వాడై తానే బ్రహ్మమైపోవును. అహం బ్రహ్మాస్మి. అక్కడితో ఆ జీవునకు ఇక పునర్జన్మ ఉండదు, ఉనికియే ఉండదు. అద్వైత సిద్ధాంతమే వేద వేదాంత సమ్మతమని జ్ఞానులు చెబుతారు. ఈ శ్లోకంలో కూడా ద్వైత వర్జిత, నిర్ద్వైత అను పదములు అద్వైతము వైపునకే మృగ్గు చూపునట్లు ఉంటుంది. శ్రీమాత నిర్ద్వైత అనగా ఆమె ద్వైత భావము లేనిదై ఉంటుంది అని భావం. మరియు ద్వైత వర్జిత అనగా ఒకవేళ ద్వైత భావము ప్రవేశించినను దానిని తొలగించుకొనుచుండునని భావం. శ్రీమాత తన భక్తులను కూడా జ్ఞాన మార్గము వైపునకు దారి చూపుతూ వారిని అద్వైత మార్గమును పోవునట్లు చేస్తుంది. నూట ముప్పై రెండవ శ్లోకం. అన్నదా వసుధా వృద్ధ బ్రహ్మాత్మైక్య స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద బలిప్రియా. అన్నద శ్రీమాత సృష్టిలోని సకల జీవరాశులకు, వృక్షములు, క్రిమికీటకాదులతో సహా అన్ని ప్రాణులకు ఆహారమును సమకూర్చు తల్లి అన్నద అని కీర్తించారు. వసుధ, వసు అనగా సంపద. శ్రీమాత అనేక రకాలైన సంపదలను అనుగ్రహిస్తుంది. సంపద అంటే కేవలం ధన సంపద మాత్రమే కాదు. శ్రీమాత గుణ సంపద, విద్యా సంపద, ఆరోగ్య సంపద, సత్కీర్తి సంపద, భక్తి సంపద, సంతాన సంపద, ఇంకా ఎన్నెన్నో సంపదలను ప్రారబ్ధం అర్హతను బట్టి ప్రసాదిస్తుంది. కనుక ఆమెను వసుధ అని వర్ణించారు. వృద్ధ, వృద్ధ అనగానే వయోవృద్ధ అనుకోరాదు. శ్రీమాత జ్ఞానవృద్ధ. ఆమె జీవరాశులన్నిటికంటే ముందుగా ఆవిర్భవించింది. ఆమె నిత్య యవ్వన. ఆమె మోక్షప్రదాత్రి. బ్రహ్మాత్మైక్య స్వరూపిణి. ఇక్కడ ఆత్మ అనగా జీవాత్మ. జీవాత్మ పరమాత్మతో ఏకమగుటయే బ్రహ్మాత్మైక్యత. ఇది జీవునకు ఆత్మజ్ఞానము కలుగునప్పుడు సంభవిస్తుంది. శ్రీమాత తన భక్తులకు ఇట్టి జ్ఞానోదయము కలుగుటకు మిక్కిలిగా తోడ్పడుతుంది. ఆమెయే బ్రహ్మస్వరూపిణి కావున ఆమెను బ్రహ్మాత్మైక్య స్వరూపిణిగా కీర్తించారు. బృహతి. ఈ బృహతి పదానికి అనేకమైన అర్థాలున్నాయి. బృహతి అంటే సర్వోత్కృష్టమైనది అని, సూర్యమండలంలోని సౌరశక్తి అని, వేదములలోని ఒక శ్రేష్టమైన ఛందస్సు అని, పరబ్రహ్మ స్వరూపమని చెప్తారు. ఈ అర్థములన్నీ శ్రీమాతకు వర్తిస్తాయి. బ్రాహ్మణి బ్రహ్మ విద్యాధ్యయనము, అభ్యసనము, అధ్యాపనము వ్యాపింపచేయుడము, శమదమాది సాధన, నీతి నియమ నిష్ట రుజువర్తనములను అనుష్ఠించుట మొదలగునవి కొన్ని సద్బ్రాహ్మణ లక్షణములు, కర్తవ్యములు. వీటిని అనుష్ఠింపజేయు శ్రీమాతను బ్రాహ్మణి అని వర్ణించారు.
బ్రాహ్మి అనగా బ్రహ్మదేవుని సతి సరస్వతి. సరస్వతి కూడా శ్రీమాత యొక్క ఒక అంశయే. బ్రాహ్మి అనగా శ్రీమాత పరబ్రహ్మ స్వరూపిణి అని తెలియజేయడం. బ్రహ్మానంద శ్రీమాత బ్రహ్మానంద స్వరూపిణి, బ్రహ్మానంద దాయిని. బ్రహ్మానందం అనగా మానవుడు అనుభవించిన అత్యధిక ఆనందం కంటే అనేక వేల రెట్లు ఊహకు అందని ఆనందం. ఈ బ్రహ్మానందమునే ఆత్మదర్శనం అంటే శ్రీమాత దర్శనం అయిన జీవుడు అనుభవిస్తాడు. అట్టి ఆనందమును ప్రసాదించు శ్రీమాత బ్రహ్మానంద అనబడెను. బలిప్రియ. బలి అంటే త్యాగం చేయడం, జీవవధ కాదు. ప్రతి ఒక్కరికి త్యాగం చేయవలసిన బలి పశువులు లోపల అనేక ఉంటాయి. అహంకారము, మమకారము, కామక్రోధములు, ఈర్ష్య, అసూయలు, స్వార్థలోభములు వంటివి. వాటి అన్నిటినీ శ్రీమాతకు ఒక్కొక్కటిగా బలి చేస్తే ఆమె మిక్కిలి ప్రీతి చెందుతుంది. ఆత్మ సమర్పణమే అతి ఉత్తమ బలి అంటే నివేదన. ఆత్మ సమర్పణ అంటే సంపూర్ణ శరణాగతి. నూట ముప్పై మూడవ శ్లోకం. భాషారూపా బృహత్సేన భావా భావ వివర్జిత సుఖారాధ్యా శుభకరీ శోభనా సులభా గతిః. భాషారూప మనసులోని భావ ప్రకటనకు భాషే ఒక ముఖ్య సాధన. జీవరాశులన్నిటికీ వాటి వాటి భాషలుంటాయి. శ్రీమాతకు అందరి భావాలు, అన్ని భాషలు తెలుసు. ఆమె భాషరూప. బృహత్సేన శ్రీమాత యొక్క దుష్ట శిక్షణ కార్యములో రాక్షస సంహారం కూడా ఒక కర్తవ్యమే. కోట్ల సంఖ్యలో ఉన్న యోగిని శక్తి గణములు ఆమె యొక్క సేనలుగా నిల్చుంటారు. శ్రీమాత వీరందరినీ కూడగట్టుకుని దుష్ట శక్తులను అంతం చేసి బృహత్సేనాని అయ్యారు. భావ భావ వివర్జిత ప్రపంచముతో సంపర్కము సంగము ఉన్నవారికే భావ పరంపరలు ఉదయిస్తాయి. శ్రీమాతకు ఎట్టి భావములను ఉదయించవు. అభావము అంటే లేకపోవటం, లోటు. సృష్టి స్థితి లయకర్త్రిని అయిన శ్రీమాతకు లేనట్టిది, లోటు అయినది ఏముంటుంది? అందుచేత ఆమె భావ భావ వివర్జిత. సుఖారాధ్య శ్రీమాతను ఆరాధించే భక్తులు తమకు అనువైన సులువైన విధాలుగా పూజించినా చాలు. కఠినమైన ఉపవాసాలు, వ్రతాలు, శక్తికి మించిన ఖర్చులు చేయక్కర్లేదు. సుఖంగా ఆరాధించాలి. ముఖ్యంగా ఉండవలసినవి అచంచల విశ్వాసం, భక్తి భావము, నిత్య స్మరణ. అందుకే శ్రీమాత సుఖారాధ్య అని వర్ణించారు. శుభకరి భక్త సులభ అయిన శ్రీమాత భక్తులకు సర్వశుభములను చేకూరుస్తుంది. మోక్షపదమును కూడా అనుగ్రహిస్తుంది.
శోభనాసుల భాగతి పొందదగిన ఫలము జ్ఞానము. జ్ఞానమోక్ష స్వరూపిణి అయిన శ్రీమాత శోభన, పూజించుటకు సులభమైన మార్గాలను భక్తకోటికి ప్రసాదించిన తల్లి. నూట ముప్పై నాలుగవ శ్లోకం. రాజరాజేశ్వరీ రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృపా రాజపీఠ నివేశిత నిజాశ్రిత. రాజరాజేశ్వరి శ్రీ రాజరాజేశ్వరీ దేవి శ్రీమాత యొక్క అంశభూతమైన దేవతే. చిద్రూపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి అని శంకర భగవత్పాదుల వారు స్తుతించారు. ఆమె రాజరాజులకే ఈశ్వరి. రాజ్యదాయిని అనేక కారణాల చేత రాజ్యభ్రష్టులైన దేవరాజు ఇంద్రుడు, భూలోకంలోని కొందరు రాజులు శ్రీమాతను కొలిచి ఆమె అనుగ్రహం చేత తమ రాజ్యాలను పొందగలిగారు. శ్రీమాతను రాజ్యదాయిని అని కీర్తించారు. రాజ్యవల్లభ మోక్ష సామ్రాజ్యానికి అధిష్టాత్రి శ్రీమాత, అందుచేత రాజ్యవల్లభ అని పిలిచారు. రాజత్కృప నిరంతరం కృపా విశేషముతో విరాజిల్లు శ్రీమాతను రాజత్కృప అని కీర్తించారు. రాజపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యభ్రష్టులై శ్రీమాతను ఆశ్రయించిన రాజులను మరలా తమ తమ రాజపీఠములను అధిష్ఠింపచేసి ఆదుకున్న శ్రీమాతను రాజపీఠ నివేశిత నిజాశ్రిత అని వర్ణించారు. నూట ముప్పై ఐదవ శ్లోకం. రాజ్యలక్ష్మీ కోసనాథ చతురంగబలేశ్వరీ సామ్రాజ్యదాయిని సత్యసంధా సాగరమేకలా. రాజ్యలక్ష్మి శ్రీమాత రాజ్యలక్ష్మీ దేవత యొక్క మంత్రస్వరూపిణి. ఆమె విశ్వ సామ్రాజ్యానికి లక్ష్మి. కోసనాథ శ్రీమాత మానవ శరీరాలలోని పంచకోశములకు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములకు అధిష్టాత్రి. ప్రాపంచిక ధన సంపదలను నియంత్రించే కోశాధిపతి. చతురంగ బలేశ్వరి రాక్షస సంహారమునకు రథ, గజ, పద, తురగ అనబడు చతురంగ బలములను చేకూర్చి సర్వసేనాధిపతిగా వాటిని శాసించు సామ్రాజ్ఞి శ్రీమాత. సామ్రాజ్యదాయిని శ్రీమాతను ఆశ్రయించిన వారికి లౌకిక సామ్రాజ్యము కోల్పోయిన వారికి లౌకిక సామ్రాజ్యము, మోక్ష సామ్రాజ్యము కాంక్షించు వారికి ఆమె మోక్ష సామ్రాజ్యమును అనుగ్రహిస్తుంది. సత్యసంధ సత్యసంధ అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ సత్యవచనము, సత్య ప్రవర్తనము వీడకుండా ఉండడాన్ని సత్యసంధ అంటారు. శ్రీమాత సత్యప్రజ్ఞ. సత్యమును తాను అనుష్ఠించి భక్తులను సత్యవర్తనులుగా చరింపచేస్తుంది.
సాగర మేఖల. మేఖల అంటే వడ్డానం. శ్రీమాత యొక్క విరాట్ స్వరూపమునకు సప్త సముద్రములే సాగర మేఖలగా వెలసినవి. అందుకే ఆమెను సాగర మేఖల అన్నారు. మరికొన్ని శ్లోకాలకు అర్థాలను వచ్చే వీడియోలో చెప్పుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.